హలో అందరికీ, welcome to my channel Prishi triple seven. నేను మీ రవలి. మేమైతే ఇప్పుడు షాపింగ్కి అయితే వెళ్తున్నాం. చిన్న షాపింగ్, రేపైతే క్యాంప్ ఉంది, దానికోసం చిన్న షాపింగ్. మెయిన్ అయితే మేము వెళ్ళేది డైపర్ బ్యాగ్ కోసమే, ఎందుకంటే పిల్లలతో పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి కంపల్సరీ డైపర్లు అయితే ఉండాలి కాబట్టి మేము డైపర్ల కోసం అయితే ఫస్ట్ వెళ్తున్నాము. ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, అక్కడ నుండి రిలయన్స్కి వెళ్తే వెళ్తాం. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేది అలవాటు. అక్కడైతే వీలైతే పిల్లల నుంచేసి వెళ్తాము, లేకపోతే పిల్లల్ని మాతో తీసుకొచ్చేసి రిలయన్స్లో షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చేస్తాము.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇలా వచ్చామో లేదో వర్షం అయితే బాధేస్తుంది బయట. దేవుడి దయ వల్ల ఇంకా దొరికిపోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఈ లోపు అయితే చిన్న చిన్న సామాన్లు కావాలని పక్కనే చిన్న కిరాణా షాప్ ఉంటే వెళ్ళి తెచ్చేసుకున్నాను. గొడుగేసుకొని చిన్న పేస్ట్, చిన్న పౌడర్, ఎందుకంటే స్పేస్ అయితే సేవ్ అవుతుందని. ఇంకా టైము సెవెన్ థర్టీ అయింది. చూస్తున్నా వర్షం తగ్గుతుందేమో అని, ఇంకా తగ్గలేదు. నియర్లీ ఎయిట్ అంతా అయిపోయింది టైము. అంతవరకు అలా వెయిట్ చేసాం. ఈ లోపు అయితే ఇంకా అమ్మ అన్ను అల్లుడు డిస్కషన్ అయితే మొదలు పెట్టేస్తున్నారు. రేపటి క్యాంప్ కోసం అయితే మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ నుండి అయితే రిలయన్స్కి వెళ్ళాము. రిలయన్స్లో మాత్రం కంపల్సరీ బిల్ అయితే చూసుకోండి, ఆఫర్ ఉందని చెప్పాడని డేపర్స్ బ్యాగ్ తీసుకున్నాం రెండు. ఇంకా బిల్లింగ్కి వెళ్ళిన తర్వాత ఆఫర్ లేదంట. ఇంకా నేను వదలలేదు, చాలాసేపు అయితే వెయిట్ చేసి డిస్కషన్ చేస్తే మనీ అయితే రిటర్న్ ఇచ్చాడు. అందుకే మనం బిల్స్ అయితే కంపల్సరీ చూసుకోవాలి. మనకు వాళ్ళు చెప్పేది ఒకటి, తీసుకున్న తర్వాత బిల్లో వచ్చేది ఒకటి. ఇంకా మాకు ఇక్కడ వీళ్ళు చూపించిన చుక్కలు సగం అయితే ఆ బిల్లు దగ్గర వాడు చూపించిన చుక్కలు సగం. ఫైనల్ అయితే నేను వదలలేదు, మనీ అయితే అడిగి తీసుకున్నాను, సచ్చినట్టు ఇచ్చాడు.
ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అంతా ఇంటి పని అంతా చేసేసి ఉన్న బట్టలు కూడా వాష్ చేసేసాను. క్యాంప్ నుండి వచ్చేసరికి ఇంకెక్కువ అయిపోతాయి కాబట్టి ఇంకేం ఉంచలేదు. క్లైమేట్ కూడా కరెక్ట్గా లేదు, ఒకటి వర్షం పడుతుంది ఎండెక్కుతుంది, వర్షం పడుతుంది ఎండెక్కుతుంది, అలా ఉంది. ఇంకా బట్టలన్నీ తీసేసాను, ఎండిపోయేవి. దేవుడి దయ వల్ల అయితే ఎండ అయితే ఎక్కేసింది. ఇంకా లంచ్ పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా కృష్ణ షాప్ నుండి వస్తే నేను కృష్ణ తినటమేని. తినేసిన తర్వాత ఇంకా బ్యాగ్ సర్దుకొని నైట్ అయితే టిఫిన్ అమ్మ చేసేసిందంట. అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి అక్కడ నుండి ట్రైన్ ఎక్కేయటమేని. ఇంకా మా పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు, లంచ్ చేస్తారు కాబట్టి. వాళ్ళు ఉంటే మాత్రం ఇంకా బ్యాగ్ అయితే సర్దలేము కదా.
ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్లోకి పుట్టకొక్క అయితే వండాను. అతి ప్రతి శనివారం పప్పుచారు అయితే చేస్తారు. ఇంకా పప్పుచారును పన్నీర్ కర్రీ అయితే పంపించారు. పిల్లలు అయితే తినే. ఇంకా నేను కృష్ణ బ్యాలెన్స్ ఉన్నాము. కృష్ణ వస్తే మా ఇద్దరం తినేసి ఇంకా నేను బ్యాగ్ సర్దడమే నా పని.
మధ్యాహ్నం తినేసి కొంచెం నాప్ అయితే వేసాను. మధ్యాహ్నం తినేసి పడుకోపోతే ఏంటో ఒంట్లో ఓపిక లేనట్టయితే ఉంటుంది. పిల్లలైతే ఇంకా పడుకున్నారో చూపిస్తాను. కృష్ణ అయితే తన బట్టలు తీసి ఉంచేశాడు. ఇప్పుడు నేనైతే బ్యాగ్ సర్దాలి. టైం అయితే ఫోర్ థర్టీ అయిపోతుంది. సర్దేసి ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాలి. నేను రెడీ అవ్వాలి. షింక్లో గిన్నెలు ఉన్నాయి, ఇంక ఇల్లు అంతా చక్కబెట్టాలి. అన్నీ ఎక్కడికక్కడ శుభ్రం చేసుకొని ఈ లోపు అయితే టైం అయిపోతుంది. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయాలి. చూపిస్తాను. పిల్లలు అయితే ఇంకా పడుకొనే ఉన్నారు. అయితే పడుకొనే ఉన్నారు. ఈ బట్టలు అయితే మడత పెట్టలేదు, తినేసి పడుకుంటాను అన్నాను కదా. పిల్లలు పడుకున్నారు, ఈ టైమే కరెక్ట్. బ్యాగ్ సర్దేయాలి. ఏమైనా లెగిచారా ఇంకా అంతే సంగతులు. ఈ బ్యాగ్స్ అయితే మాకు బాగా పనికొచ్చాయి. ఈ గోల్డ్ కొనేటప్పుడు ఇచ్చిన బ్యాగ్స్ ఇవి. ఇది అది కూడాను. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, ఆ స్కూల్ బ్యాగ్స్ చూడండి, బ్లూ పింకా. మేము కొన్ని పర్పుల్ కూడా బ్లూ పింక్. అంటే మా ఇద్దరు పిల్లలకి ఏదైనా సరే బ్లూ పింకే ఉండాలి. అదేటో వాళ్ళిద్దరికి అదొక పిచ్చి. ఒకటి బాయ్ కలర్, ఒకటి గర్ల్ కలర్ అంటారు. ఇద్దరికి అన్నీ బ్లూ పింకే. వాటర్ బాటిల్స్ కూడా సేమ్ వాళ్ళకి బ్లూ పింకే ఉంటాయి. నేను ఎప్పుడైనా స్నాక్స్ బాక్స్ కూడాను నేను చూపిస్తాను మీకు స్కూల్ బ్యాగ్ ఎప్పుడైనా సర్దేటప్పుడు ఖచ్చితంగాను. ఇంక ఈ సంత అంతా ఎత్తిపెట్టాలి బాబోయ్, నిద్ర పడుకుంటూ పోవటం వల్ల. ఇప్పుడే మా వీధిలో అయితే కృష్ణాష్టమికి అరేంజ్మెంట్స్ అవుతున్నాయి, మీకు చూపిస్తాను చూడండి. నేనైతే అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వలేను, ఎందుకంటే నేను అక్కడ మాట్లాడితే పిచ్చిదాన్ని అనుకుంటారు. మాకు ఇక్కడ ఎక్కడైనా సరే బయట అయితే వాయిస్ ఓవర్ ఇస్తే పిచ్చిదాన్ని అని అనుకుంటారు. అందుకే మీకు ఒకసారి చిన్న క్లిప్ అయితే చూపిస్తాను, వీలైతే షార్ట్లో పోస్ట్ చేస్తాను చూడండి. చూసారు కదా, చాలా సరదాగా అయితే అవుతుంది. మేము బయలుదేరడానికంటే ముందు అయితే ఖచ్చితంగా నేను వీడియో తీస్తాను, లేదు అంటే మరి లేదు. అందుకే ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. సరదాగా అయితే అవుతుంది, ప్రతి సంవత్సరం అయితే చేస్తారు ఇక్కడ. రెండు బ్యాగులు అయితే తీస్తాను. ఈ బ్యాగ్ అయితే పెద్దదైపోద్ది, ఆ బ్యాగ్ అయితే చిన్నదైపోద్ది. కానీ చిన్నదైతే సరిపోదు కాబట్టి ఇప్పుడు ఇది సర్దాల్సిందే. సర్దుతాను, చూపిస్తాను చూడండి నేను ఏమేమైతే పెట్టుకున్నానో. ఇది సంత అంతా ఇదిగోండి ఇక్కడే ఉంది. ఇది ఈ బ్యాగ్లో అయితే ఇప్పుడు నేను సర్దుకుంటున్నాను, చూపిస్తాను మీకు నేను ఏమేమి పెడుతున్నాను బ్యాగ్లో అనేసి. ఇదైతే కృష్ణ బట్టలు పెట్టేస్తున్నాను. కృష్ణకి మూడు జతలు, త్రీ డేస్ క్యాంపే, ఎక్కువేం కాదు. అందుకే ఫస్ట్ అయితే కృష్ణ పెట్టేస్తున్నాను. ఆయన కింద ఉంటే మాకు మీద ఉంటే ఇది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఈ ఆడవాళ్ళ బట్టల కంటే మగవాళ్ళ బట్టలు ఎక్కువ ప్లేస్ పట్టేస్తుంది. ఇంకా అయితే టవల్స్, ఇంకా కృష్ణది, పిల్లలది, ఇంకా నాది, ముగ్గురికైతే మూడు టవల్స్ కంపల్సరీ. ఇంకా నాకైతే త్రీ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇది ఒక డ్రెస్, ఈ డ్రెస్ అయితే ఒకటి తీసుకున్నాను, ఇంక ఇది ఒకటి తీసుకున్నాను, ఈ డ్రెస్ అయితే ఒకటి తీసుకున్నాను. మొత్తం మూడు డ్రెస్సెస్ నావి. ఇంకా ఏ ఉన్నా లేకపోయినా పిల్లల డైపర్స్ అయితే కంపల్సరీ. ఇంకా ఈ ఫిఫ్టీన్ డేస్కి అయితే డైపర్స్ అయితే ఫిఫ్టీన్ పట్టుకున్నాను, ఫిఫ్టీన్ డైపర్స్ అయితే పట్టుకున్నాను త్రీ డేస్కి. డైపర్స్ అయితే కంపల్సరీ ఉండాలి కాబట్టి డైపర్స్ అయితే మీద పాకెట్లో పడేస్తున్నాను. ఇంక ఇద్దరు పిల్లలకి ఖచ్చితంగా డైపర్స్ కొంచెం ఎక్స్ట్రానే పట్టుకున్నాను, మళ్ళీ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, చెప్పలేం చిన్నపిల్లలతోటి, మళ్ళీ బాధపడటం ఎందుకని. ఇంకా పాపకైతే పిల్లలకు కూడా కొంచెం ఎక్స్ట్రా బట్టలు పట్టుకున్నాను, ఫ్రాక్స్ అయితే పట్టుకున్నాను, ఎందుకంటే ఈజీగా ఉంటుంది. హెవీగా అయితే ఒక్క డ్రెస్సే పట్టుకున్నాను, లంగా అది, ఇంకేం పట్టుకోలేదు. ఎక్స్ట్రాగా అయితే పట్టుకున్నాను పాపకి. ఇంకా నైట్ పడుకునేటప్పుడు టీ షర్ట్స్ అవి ఉండాలి కదా, బాబుకి కూడా ఒక four dresses, four to five dresses అయితే పట్టుకున్నాను. మన మీద పిల్లలకి కొంచెం ఎక్స్ట్రాగే ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి డైలీ ఒకే డ్రెస్ అయితే కంఫర్ట్ అయితే ఉండదు కాబట్టి ఎక్స్ట్రాగే పట్టుకున్నాను పిల్లలకైతే. ఇంకా ఏమున్నా లేకపోయినా ఖచ్చితంగా అద్ అద్దం అయితే ఉండాలి కాబట్టి అద్దం పగిలిపోకుండా బట్టల మధ్యలో అయితే పెడుతున్నాను, ఎందుకంటే పగిలిపోకూడదు. ఒకసారి అయితే పగిలిపోయింది జర్నీలోని, ఇబ్బంది అయిపోయింది బాగా. అందుకే బట్ ఎంతదా బట్టల మధ్యలో మనం పెట్టేసినా ఒక్కోసారి ఇబ్బంది అయిపోతుంది, అందుకే బట్టల మధ్యలో అయితే పెట్టాను పట్టుకుంటున్నాను. ఎందుకంటే ఎమర్జెన్సీకి ఏమైనా కావాలంటే చేంజ్ ఇందులో పెట్టుకోవచ్చు, మొబైల్స్ కూడా ఈజీగా హ్యాంగ్ చేసుకోవచ్చు కాబట్టి ఈ చిన్న హ్యాండ్ బ్యాగే పట్టుకుంటున్నాను, పెద్దగా ఏం పట్టుకోవట్లేదు. ఇంక ఇవి ఇలా సర్దేస్తే సరిపోతుంది. బట్టలు అయితే అన్నీ సర్దేశాను. ఇంక ఇవన్నీ సర్దేసి నేను ఇంకా ఇలాగే ఉన్నాను పిచ్చి దానిలాగా. టైం చూపి టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఎందుకంటే బాబుకి అయితే ఫీవర్ వచ్చింది, పాపం కూర్చున్నాడు. పాప అయితే బయట ఆడుకుంటుంది. కృష్ణ ఇంకా రాలేదు, కృష్ణ కోసమే చూస్తున్నాను. ఫోన్ అయితే చేశాను. ఇంకా బ్యాగ్ చాలలేదు కాబట్టి ఇదిగోండి ఈ బ్యాగ్ అయితే సర్దేశాను. బ్యాగ్లో ఏదో అలా సరిపోయాయి. ఇవి ఇప్పుడు అందులో పెట్టాలి స్నాక్స్ అవి. ఇది ఇది కృష్ణాష్టమికి వెళ్ళింది, అక్కడ ఉట్టుకొట్టడానికి వెళ్ళి తడుచుకొని వచ్చింది వాళ్ళ బాబాయ్ తోటి. ఏమనంటే బాబాయ్ పోసాడని చెప్తుంది. రౌడీ పిల్ల, ఈ రౌడీ బేబీ. స్టెప్పులు ఒకటి. ఎక్కడికి వెళ్తాం? ట్రైన్కి. ఎందుకు?
ట్రైన్కి వెళ్తున్నామా? ఏం చేసేసాను చూడండి. ఇవైతే ఇంక అటు నుండి వచ్చి ఇంకా సర్దాలని అయితే వదిలేసాను. ఖచ్చితంగా చాక్ పీస్ అయితే రాస్తాను క్యాంప్ వెళ్ళేటప్పుడు, ఎందుకంటే మనం వచ్చేసరికి మరి ఇంకేం ఉండవు, చీమలు పట్టేస్తాయి పూర్తిగా. అందుకే మొత్తం అయితే చాక్ పీస్ రాసేసాను. ఇంక చెప్పాను కదా బట్టలు అయితే ఏం ఉంచలేదు, ఆల్రెడీ ఉతికేసినవే. వచ్చిన తర్వాత వీటి మీద సర్దాలని అయితే ఉంచాను. మొత్తం గిన్నెలన్నీ తోమేసి ఉంచాను. అయినా మళ్ళీ అటు నుండి వచ్చి తోమాలి ఖచ్చితంగా, ఎందుకంటే ధూళి పడుతుంది మాకైతే శుభ్రంగా. ఎందుకంటే అక్కడ ఖాళీ, కిందనంత ఖాళీ కాబట్టి నాకైతే ఎక్కడికి వెళ్ళినా డబుల్ పని. ఎందుకంటే వెళ్ళే ముందు సర్దుకొని వెళ్ళాలి, వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయాలి. అదొక్కటి నాకు చాలా ఇబ్బంది, కానీ తప్పదు, ప్రెజెంట్ అయితే భరించాలి అంతే, ఇంకొక ఆప్షన్ అయితే లేదు మరి నాకు, తప్పదు. ఫైనల్లీ అమ్మాళ్ళ ఇంటికి వచ్చేసాం. మా నొట్ట పిడతలు. మా అమ్మ ఇంకా రెడీ అవ్వలే, రెడీ అవ్వలే, ఇది మళ్ళీ మొదలు పెట్టింది. ఫైనల్లీ అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. టిఫిన్ చేసేసి ఇంక వెళ్ళిపోవటమే. ఇదిగో మా రెండు పిల్ల పిచ్చాచులు అయితే ఇలా కూర్చున్నాయి. అమ్మ అయితే ఇంకా రెడీ అవుతుంది, అందరం రెడీ అయిపోయాము. ఇంక ఇదిగో టిఫిన్ చేయటమే లేటు, టిఫిన్ అయితే రెడీ చేసేసింది. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుండి day one, day two, day three ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మేము తీసుకున్న రూమ్ కానీ ఎక్కడెక్కడ తిరిగాం, ఎంత అయింది, ప్రతిదీ పిన్ టు పిన్ డీటెయిల్గా అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఎవరికైనా ఇన్ఫర్మేటివ్ అవ్వచ్చు. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఈ వీడియో ఇంతే.